దీక్షా శిబిరం దగ్గర మేము కూడా కూర్చొని ఖచ్చితంగా ఆదోనిని జిల్లా కేంద్రం ఏర్పాటు చేయాలి. పెద్ద హరివాణం గ్రామాన్ని మండల కేంద్రంగా, జిల్లా కేంద్రంగా శనివారం రోజు జనసేన పార్టీ ఆదోనిని జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేయాలి. ఆదోనిని జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేయాలి. ఆదోని జిల్లా కేంద్రంగా మూడు మండలాలుగా ఏర్పాటు చేయాలి. ఆదోని మండలాన్ని మూడు మండలాలు. ఇన్ఛార్జ్ మల్లప్పన్న గారి ఆదేశాల మేరకు ఈ దీక్షా శిబిరం దగ్గరికి రావడం జరిగింది. వాళ్ళకి మద్దతు కూడా తెలియజేస్తా
కూడా ఈ సందర్భంగా తెలియజేస్తారు.
జరిగింది. ఈ దీక్షకు జనసేన పార్టీ
పార్టీ తరపు నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్. నాయుడు అన్నయ్య కూడా కోరుతున్నాం, చంద్రబాబు నాయుడు వరకు ఇది జిల్లా కావాలని మీ పేపర్లో న్యూస్ వచ్చేలాగా మేము వైఎస్ఆర్ వాళ్ళకి జగన్ వరకు మీరు ఈ ఆదోని జిల్లా కావాలని చెప్పి మీ ఫోటో.
ఇక్కడ విచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులకు, ప్రతినిధులకు, మరి పార్టీ పదాధికారులకు, అదేవిధంగా గ్రామ నాయకులకు, అదేవిధంగా నగర నాయకులకు, జిల్లా నాయకులకు, స్టేట్ నాయకులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతున్నాను. ఆదోని జిల్లా కావాలని ఐదు తాలూకా వాళ్ళు మద్దతు సంపూర్ణంగా దొరుకుతూ ఉంది. ఎందుకంటే ఇది ఆరంభం మాత్రమే. ఈ ఆరంభానికి ప్రతి ఒక్కరూ చేయి చేయి కలుపుతారు. అదేవిధంగా ఒక చుక్కా చుక్కా కలిపితే ఒక చెరువు అయినట్టు, అదేవిధంగా ఒక పూస పూస కలిస్తే ఒక దండ అయినట్టు, ప్రతి ఒక్కరూ చేయి చేయి కలిపి ఈ నినాదాన్ని మనం స్టేట్ గవర్నమెంట్ వరకు, కూటమి ప్రభుత్వం వరకు అందేలా, అదేవిధంగా పార్టీ నాయకులైనటువంటి మా జగన్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా జనసేన పార్టీ అధినేతడు పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా టీడీపీ ప్రభుత్వం సీఎం గారైనటువంటి చంద్రబాబు నాయుడు గారికి, ప్రతి ఒక్కరికి పార్టీ అధినేతలకు, బీఎస్పీ పార్టీ లక్ష్మీనారాయణ బీఎస్పీ పార్టీ అధినేతలకు కూడా చేరే వరకు ఈ నినాదాన్ని మేము ఆపము. ఎందుకంటే ఉద్యోగరీత్యా, వైద్యరీత్యా, అదేవిధంగా వ్యవసాయ మరి వ్యాపార రీత్యా ప్రతి ఒక్కదానికి అనుకూలం అయినటువంటి అనుకూలం కావాలని ఈ జిల్లా కోసము మేము పోరాడుతున్నాము. ఐదు తాలూకాలు కలిపి ఒక జిల్లా అయితే మరి ఈ జిల్లాని ఇక్కడే మేము ఏర్పాటు చేసుకుంటే మా ప్రజలకు, మా తాలూకా ప్రజలకు చాలా అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా మాకు ముఖ్యంగా కావాల్సింది వేదవతి నది ప్రాజెక్టు. ఆ ప్రాజెక్టు కోసం కూడా మేము పోరాటం ఎన్నో రోజుల నుండి చేస్తా ఉన్నారు. అదేవిధంగా మెడికల్ కానీ, ఉద్యోగ వ్యాపార రీత్యా కానీ ప్రతి ఒక్కరు కర్ణాటక పోతున్నారు. ఇక్కడ నుంచి కర్నూలుకు పోవాలంటే వంద కిలోమీటర్లు ఇక్కడ నుంచి జర్నీ అవుతుంది. కాబట్టి ఏ చిన్న ఆపద వచ్చినా, హార్ట్ అటాక్ వచ్చినా, మరి మహిళలకి డెలివరీ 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 ప్రాబ్లం వచ్చినప్పుడు ఏది వచ్చినా కూడా కర్ణాటకలో ఉన్న బళ్ళారికి పోతున్నారు, కానీ ఇక్కడ నుంచి కర్నూలుకు పోవడానికి చాలా దూరం అవుతుంది. కాబట్టి ఇలాంటి అనుకూలాలన్నీ మాకు ఇక్కడే చేకూరాలని, మరి పెద్ద హరివాణం మండలం కావాలని, ఎందుకంటే అతి పెద్ద రాష్ట్రంలోనే అతి పెద్ద గ్రామం అనే ఒకే ఒక మండలము గ్రామమైనటువంటి హరివాణం గ్రామంలో ఎనభై ఎనభై ఐదు వేలకు ఓటర్స్ ఉన్నారు. ఏదైనా ఈరోజు ఇప్పుడు జనసేన నాయకులు చెప్పినటువంటి ఒక్కొక్క ఇక నిధులన్నీ వచ్చేసి మరి మండలాల వేరుగా వెళ్ళినప్పుడు మా మండలం చాలా వెనుకబడిపోతున్నది. కర్ణాటక సరిహద్దుల్లో ఉన్నటువంటి ఈ మండ ఈ ఆలూరు తాలూకా కానీ ఆదోని తాలూకా కానీ డెవలప్మెంట్ కి నోచుకోకున్నట్లు దూరం అయిపోతుంది. కాబట్టి ఇక్కడే జిల్లా ఏర్పాటు చేసుకుంటే మాకు ప్రతి అన్ని విధాలు కూడా మరి మా ప్రజలకి, భావి భవిష్యత్ తరాలకి, ఉద్యోగరీత్యా మరి వైద్యరీత్యా ప్రతి ఒక్కరికి మంచి జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మాకు జిల్లా కావాలి. ఈ జిల్లా కావాలని ఇక్కడ నిరాహార దీక్ష కాదు, దేనికైనా మేము మేము రెడీ అని చెప్తున్నాము. ఇక్కడ నుంచి మళ్ళీ తాడేపల్లికి కూడా పాదయాత్ర చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము. ఈ పార్టీలకు అతీతంగా దీన్ని ఖచ్చితంగా మేము ఆ సాధించుకుంటామని ఆశిస్తూ, అదే విధంగా అన్ని పార్టీలు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, మరి కావాలి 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 ఐదు తాలూకల ఐక్యత, ఐదు నియోజకవర్గాల ఐక్యత, ఐదు నియోజకవర్గ ఐక్యత. పార్టీలు వేరైనా అజెండా ఒక్కటే, పార్టీలు వేరైనా తాలూకాలు వేరైనా. Thank you.